యా నాగార్జున గారు, నిన్నటి ఎపిసోడ్లో కంటెండర్స్ ఫ్యామిలీని స్టేజ్ మీదకి తీసుకొచ్చారు కదా. భరణి కోసం భరణి వాళ్ళ అమ్మని, గురువు గారు నాగబాబుని తీసుకొచ్చారు కదా. నాగబాబు గారు, మీరు చాలా స్ట్రాంగ్ కనుక స్టేజ్ మీద ఎంతసేపు అయినా నిలబడగలరు, ఎంతసేపు అయినా మాట్లాడగలరు. కానీ భరణి వాళ్ళమ్మ 80 ఉంటుందో 80కి పైనే ఉంటుందో వృద్ధురాలు చూస్తుంటేనే తెలిసిపోయింది. ఆమెకు మాత్రం ఒక కుర్చీ వేయలేకపోయారు, ఒక కుర్చీలో ఆమెను కూర్చోబెట్టలేకపోయారు. మీరేమో నిమిషాలకు నిమిషాలు తరబడి మాట్లాడారు, చాలాసేపు మాట్లాడారు. మాట్లాడుతున్నంతసేపు ఆ అమ్మను అలాగే నిల్చోపెట్టారు. వృద్ధురాలు ఎక్కడ కింద పడుతుందన్న ఆలోచన రాలేదు మీకు. అదే పడలేదు, ఉంది పర్వాలేదు, బాగా నిలబడింది. కానీ అది తప్పండి, ఖచ్చితంగా చాలా తప్పు. 60 ఏళ్ళ వయసు, 65 ఏళ్ళ వయసు అంటే కొంచెం వేరు. ఆమె 80 పైనే ఉంటుండొచ్చు. అట్లాంటి వృద్ధురాల్ని మీరు ఒక కుర్చీ కూడా వేయకుండా చాలాసేపు నిలబెట్టారు. చాలా చాలా తప్పది, తెలుసుకోండి నాగార్జున గారు.